అందరికీ నమస్కారం. ప్రేక్షకులందరికీ sankranti శుభాకాంక్షలు. sankranti వచ్చిందంటేనే అతి పెద్ద పండుగ. ఆనందోత్సాహాల మధ్య పిల్లలు, పెద్దలు అందరూ పశుపక్షాదులు కూడా చేసుకునే అత్యంత అమూల్యమైన అపూర్వమైనటువంటి పండుగ. ఇంత పెద్ద పండుగ ఎలా జరుపుకోవాలి? ఏ రోజున ఏ విధంగా ఉండాలి? భోగినాడు ఏ విధంగా జరుపుకోవాలి? sankranti ఎలా జరుపుకుంటే మనకి మేలు జరుగుతుంది? కనుమ విశేషాలు ఏమిటి? ఈ విషయాలన్నీ కూడా వివరించడానికి నాతో పాటు ఉన్నారు Shiva Prasad గురువు గారు. ఆయన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎక్కడైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీరు ఈ పండుగని ఏ విధంగా జరుపుకున్నారు, ఈ విషయాలన్నీ కూడా మాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నమస్కారం గురువుగారు.
ఆశీర్వచనం తల్లి.
ఇక మూడవ రోజు కనుమ, కనుమ నాలుగో రోజు ముక్కనుమని చేస్తారు. రెండు కలిపి చేసుకునే వాళ్ళు ఉంటారు. ఇక కనుమ కనుమ రోజు ఎడ్లకి పూజలు చేసుకోవటం, అలాగే అల్లుళ్ళు అలకపాన్పులు ఎక్కడం, ఆ ప్రయాణాలు చేయకుండా ఉండాలి అన్న ఒక నానుడి, కాకైనా క కదలదు కనుమ రోజున అని. వీటన్నిటిని పక్కన పెడితే అసలు పంద్యాలు, కోడి పంద్యాలు, రకరకాల పంద్యాలు, ఎవరు గెలుస్తారు అన్న ఉత్కంఠ, ఇవన్నీ కూడా కనుమ రోజున మనం చూస్తూ ఉంటాం. ఇక కనుమకి ఇంకా ఏమైనా ప్రత్యేకతలు ఉన్నాయా? అసలు ఎలా జరుపుకోవాలి కనుమ పండుగ చెప్పండి.
అమ్మ, కనుమ పండుగ అని వచ్చేటప్పటికి భోగి, sankranti, కనుమ మూడు రోజులు. ఈ కనుమ అనేటువంటి పండుగ వచ్చేటప్పటికి నా భావన ఏమిటంటే, మమ్మల్ని కూడా కనుమ అని ఆ జీవులు, ఆ మనకు జంతువునాము నరజన్మ దుర్లభం అనేటువంటి మాట వచ్చింది కాబట్టి ఈ పశువులు ఇవన్నీ దాటుకొని కదా మనం ఈ స్థాయికి వచ్చాం.
అబ్బా! ఎంత చక్కగా చెప్పారు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ మనకు ప్రాణాధారమైనటువంటి జీవాలు ఇవన్నీ కూడా మిగతాటి ఉండేవి.
హ్మ్.
మనల్ని సమయానికి నిద్ర లేపి, ఇవాళ గడియారాలు అలారం పెట్టుకుంటున్నాము కానీ పూర్వం కోడి కూత అనేటువంటి దానితో కోడి కూసింది అంటే జాము అయింది, తెల్లవారుజాము అని లేచేటువంటి సాంప్రదాయం ఉంది.
అవును. హ్మ్. హ్మ్.
దానికి తెలుసు ఎప్పుడు కూయాలి అని.
హ్మ్.
అందువలన ఆ కోడి కూతతో మన జీవన ప్రమాణం అనేటువంటిది ఉదయాన్నే రోజు ప్రారంభమవుతుంది.
హ్మ్.
అటువంటి కోళ్లను బాగా సాకి వాటితో ఏదో తమాషాగా ఆడుకోవటం అనేటువంటిది ఒక సాంప్రదాయం.
హ్మ్. హ్మ్.
దాన్ని విపరీతముగా చేసుకుంటే ఏదైనా అతి సర్వత్ర వర్జయేతని రాజ్యాలు రాజ్యాలు కో కూలిపో ఇది చేసుకోవడం అనేది జరిగింది, పోగొట్టుకోవడం అనేది కూడా జరిగింది కోడి పందాల ద్వారా మనకు చరిత్రలు చెబుతూ ఉన్నాయి.
అవును. అవును. హ్మ్. హ్మ్. జల్లికట్టు కూడా అలాగే. హ్మ్.
ఇప్పుడు ఈ పందాలు అనేటువంటివి సంతోషకరమైనటువంటి వాతావరణంలో ఉండేటువంటి విధానముగానే చూసుకోవాలి తప్ప, ఊర్లకు ఊర్లు మా ఊరు గొప్ప మీ ఊరు గొప్ప అనేటువంటి దాంతో చేసుకోవడం అనేటువంటిది మంచి సాంప్రదాయం కాదు.
హ్మ్. హ్మ్.
అది తర్వాత తర్వాత వచ్చినవి.
హ్మ్.
మొదట అలా లేదు.
హ్మ్.
సంతోషముగా వీటితో ఆనందముగా ఎవరిది గొప్ప అనేటువంటిది ఉండింది.
హ్మ్.
ఇంకొకటి ఏమిటంటే దీనివల్ల ఏమిటి కోడి పందాల వల్ల మనకు తెలిసేది, ఎద్దుల పందాలు కూడా ఉన్నాయి.
అవును.
ఎద్దులు కూడా ఏమిటి అంటే మనకు ప్రతి సంవత్సరము మన ప్రాణము ఆధారము, మనము దాన్ని నడుపుతూ ఉంటాము, వెళుతూ ఉంటాము, ఎద్దుల బండి వేసుకొని వెళతాము, చేస్తాము.
హ్మ్.
ఇలా ఒక ఇరుసు అని ఒక పెద్దది ఊర్లో ఉంటుంది గ్రామంలో, దానికి కట్టి ఎద్దులు లాగటం అనేటువంటిది ఒకటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంత దూరము ఎన్ని నిమిషాల్లో లాగగలుగుతాయి, ఇరుసు ఒక్కటే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ గమనించాల్సింది ఒకటి, ఏ ఊర్లో పది ఇరుసులు ఇరవై ఇరుసులు ఉండవు. పెద్ద పెద్ద రాతి బండ ఇరుసు అంటే ఆ రాతి బండ అనేటువంటి దాన్ని ఇరుసనే అంటారు అనుకుంటా నేను.
హ్మ్. హ్మ్.
ఎప్పుడో నా చిన్నప్పుడు చూసేవాడిని నేను పల్లెటూర్లలో.
హ్మ్.
ఆ పెద్ద రాతి బండను ఈ ఎద్దులకు కడితే ఏమవుతుందంటే ఎంత నిమిషంలో ఒక చోటు నుంచి ఒక ప్రదేశానికి వెళుతున్నాయి అనేటువంటిది అందరి ఎద్దులు వస్తాయి.
హ్మ్.
అందరిది కట్టి పొద్దున్నుంచి సాయంకాలం దాకా ఇది ఒక పందెంలాగా జరుగుతుంది. ఎవరు తొందరగా, ఎవరి ఎద్దులు తొందరగా తీసుకెళ్ళాయి తక్కువ సమయంలో అనేటువంటిది చూస్తారు. చూసి వాళ్ళు ఒకవేళ బాగుంది అని. ఎందుకు ఇవి అంటే ఎద్దులలో ఏమైనా అనారోగ్యము అనేటువంటిది ఉంటే, ఇబ్బందులు కలిగితే మనకు తెలుస్తాయి.
కూడా. హ్మ్. హ్మ్.
తెలిసినప్పుడు దానికి కావాల్సింది మనం చూ అవి చెప్పుకోలేవు మాటల్లో, నాకు ఈ ఇబ్బంది ఉంది ఆరోగ్యములో అని.
అవును.
ఎందుకు లాగలేకపోతుంది అని ఆలోచన చేస్తాడు అతను.
హ్మ్. హ్మ్.
దీనికోసమని పందాలు పెట్టినారు. కానీ వాటి మీద అతి బరువులు వేసి మన గొప్పతనాన్నంతా ఊర్లకు ఊర్లు కోట్లకు కోట్లు ఖర్చు పెట్టి అవేమన్నా అడిగాయా మా మీద పెట్టండి అని, మీరు మీరు ఊర్లు కొట్లాడుకోండి అని అడిగాయా పశువులు?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
లేవు. వాటికి కూడా సాటి పశువులతో ఎంతసేపు మన రెండు ఎద్దులే మన రెండు ఎద్దులే అని కాకుండా మనము ఎట్లా అయితే వేరే వేరే ఊర్ల నుంచి ఊరికి పోయి వదినా బాగున్నావా, అక్క బాగున్నావా అని అందరూ అనుకుంటూ ఉంటారో, వాటికి కూడా సాటి పశువులన్నీ కూడా కలిసి ఆనందముగా జరిపించేటువంటి పండుగయే ఈ కనుమ పండుగ, కనుమ పండుగ అని మమ్మల్ని కూడా కాస్త చూడండి అయ్యా అని అవి అడుగుతున్నాయని దాని అర్థం.
హ్మ్. అది చూడండి. హ్మ్. హ్మ్.
ఆ రోజు వాళ్ళు ఏదో మామూలుగా ముందు రోజు అందరూ పిండి వంటలు చేసుకొని తినటము సర్వసాధారణము.
హ్మ్.
ఆ మూడవ రోజు ఎవరెవరి మాంసభక్షణము వాళ్ళు ఏదో ఆనందంగా అక్కడ గ్రామ పొలిమేర్లలో జరుగుతాయి ఇవి.
హ్మ్. హ్మ్.
ఊర్లో జరగదు, గ్రామంలో గ్రామం పొలిమేరల్లో ఒక పంద్యాలు అవి జరుగుతూ ఉంటాయి.
అవును.
అందరూ గ్రామం గ్రామం మొత్తం అక్కడ చూడడానికి పోతుంది.
హ్మ్. హ్మ్.
అది ప్రారంభించినప్పుడు చేసినప్పుడు అక్కడ గ్రామ దేవతలకు ముందుగా ఒక ఇది నివేదన అని పెట్టి, గ్రామ దేవతలు ఎప్పుడూ కూడా ఉగ్రదేవతలే ఉంటారు.
అవును. హ్మ్.
ఆ ఉగ్రదేవతను శాంతపరచటానికి మాంసభక్షణము అవన్నీ కూడా నివేదన చేయడం జరుగుతుంది. తద్వారా వాటి పేరు చెప్పుకొని ఇప్పుడు అందరూ తింటున్నారు, అది వేరే సంగతి. అది వాళ్ళ సౌకర్యార్థం చేసుకుంటూ ఉన్నారు.
<chuckles> అవును.
ఇంత భుక్తాయాసంతో తిన్న తర్వాత తిన్న వెంటనే ఊర్లకు పోవాలి అంటే కొంచెం కాని పని కాబట్టి, అందున గ్రామదేవతలు కొంచెం శాంతించేంత వరకు గ్రామము విడిచి వెళ్ళరాదు అనేటువంటిది ఒక భావనతో ఆ రోజు ప్రయాణము వద్దు అనేటువంటిది చెప్పడం.
<chuckles> కదలకుండా. హ్మ్.
అల్లుళ్ళు అలగడము అంటే మరి మంచి పంటలు పండిన తర్వాత మామకు దండిగా పంట యాభై బస్తాలు పండేటువంటి పంట అరవై ఐదు బస్తాలు పండినప్పుడు కొంచెం అల్లుడు మరి నాకేమిస్తావని అడగడంలో తప్పు లేదు కదా.
హ్మ్. హ్మ్.
అలా ఏదో అలగటము, కాదులేవయ్యా కొంచెం ఏదో పండింది ఇస్తాలేని ఒక బస్తాకు కొంచెం ఎక్కువ ఇవ్వటము, ధాన్యం వేసి పంపించడము, ఏదో అలగటము చేయటము, ఏదో మామూలుగా అలగటమే కానీ ఏ అల్లుడు కూడా ప్రపంచంలో మామను ఇబ్బంది పెట్టాలి అని ఉండడు.
హ్మ్.
ఏ మామ అల్లునికి కాకుండా నేను ఒక్కడే తినాలి అని ఉండడు.
హ్మ్.
ఇది ఆ అల్లుడు మామను బట్టి ఉంటా. అలా ఉన్నారు అంటే ఆ మామ మామ కాదు, అల్లుడు అల్లుడు కాదు అనేటువంటి భావనతో మనం ముందుకు వెళ్ళాలి తప్ప ఇంతకంటే ఏముంటుంది తల్లి అంతే.
<chuckles> హ్మ్. హ్మ్. అయితే ఇక్కడ ఆహ్, యాహ్, రాష్ట్ర ప్రభుత్వాలు మనం ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో గురువుగారు కనుమ రోజున ఈ పతంగుల ఉత్సవం అని చేస్తూ ఉంటారు. ఈ పతంగులకి ఏమైనా చరిత్ర గతంలో కూడా ఈ పతంగులు ఏమైనా ఉన్నాయా? ఈ మధ్య కాలంలో వచ్చిన తంతే అంటారా ఇది కూడా?
లేదమ్మా, ఉన్నది. పూర్వకాలములో కూడా పతంగులు అనేటువంటివి ఎందుకు పెట్టారు అంటే ప్రతి మనిషిలోనూ కూడా ఒక కోరికలు ఉంటాయి.
హ్మ్.
ఆ కోరికలు భగవంతుడి దగ్గర చెప్పుకోవటం అనేటువంటిది సర్వసాధారణం. కానీ భగవంతుడు విన్నాడా లేదా
హ్మ్.
ఎట్లా తెలుస్తుంది మనకు అనేటువంటి భావన వచ్చినప్పుడు గాలిలోకి ఒక పతంగి ద్వారా నా కోరిక నిజమైతే ఇది ఇంత దూరం వెళ్ళాలి అని ఒక కోరికతో అనుకుని వదిలేటువంటి పరిస్థితులు ఉండినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విధంగా వచ్చినవే పతంగుల యొక్క పండుగ.
ఓకే.
అలా కోరికలతో ఎవరిది దూరం వెళ్ళింది అని ఇద్దరు ముగ్గురు కలుసుకొని నువ్వు ఒకటి అనుకున్నావు, నేను ఒకటి అనుకున్నాను, ఆడపిల్లలు సంతోషంగా ఇగో నువ్వు అనుకో నేను ఒకటి అనుకుంటాను, నాది జరుగుతుందో నీది జరుగుతుందో చూద్దాము అని అలా అలా వదిలితే నేను అనుకున్నది జరుగుతుంది. ఏదైనా తట్టుకొని ఇక్కడే పడిపోతుందా అంటే నా కోరిక ఫలించదా, లేదా దూరం విశాలంగా వెళుతుందా, ఆగి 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 వెళుతుందా అంటే నా కోరికలు నెమ్మది నెమ్మదిగా ఆగి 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 ఫలిస్తాయా, ఇలాంటివన్నీ కూడా ఆలోచనలతో చేసుకుని వదిలేటువంటి పండుగ ఈ పతంగుల పండుగ.
హ్మ్. హ్మ్. ఓకే.
లేకపోతే గాల్లోకి ఓ పేపర్ వదిలితే ఏమొస్తుందమ్మా?
<chuckles> చాలా చాలా చక్కగా వివరించారు గురువుగారు.
<laughs>
కనుమ విశేషాలు, కనుమ రోజున ఎలా ఉండాలి, ఏం జరుపుకుంటారు, ఎందుకు జరుపుకుంటారు కనుమ పండుగ, ఆ, చాలా చక్కగా వివరించారు. పశువులు కనుమ అని అడగటం నిజంగా చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇలాంటి కార్యక్రమాలు చేసినప్పుడు నాకు కూడా మీ అందరికీ సంతోషాన్ని కలిగించాలి ఈ కనుమ పండుగ అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ షేర్ చేయండి వీడియోని, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.